Praise Lord. June 5వ తేదీ 2024. ఈరోజు దేవుని వాగ్దానం: వినుట వలన విశ్వాసము కలుగును, వినుట వలన క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 17వ వచనం. యేసు ప్రభువని మనము ఒప్పుకొని ఆయన మృతులలో నుండి లేచెనని మనము విశ్వసించిన యెడల మనము రక్షింపబడదుము. నీతి కలుగునట్లు మనుష్యులు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ఆయన యందు విశ్వాసముంచువారు ఎవరునూ సిగ్గుపడరు. యేసు ప్రభువని మనము ఒప్పుకొని ఆయన మృతులలో నుండి లేచెనని మనము విశ్వసించిన యెడల మనము రక్షింపబడదుము. నీతి కలుగునట్లు మనుష్యులు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ఆయన యందు విశ్వాసముంచువారు ఎవరునూ సిగ్గుపడరు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.